మీరు ఇక్కడ చూస్తున్న అమ్మ పేరే దుర్గాలమ్మ అమ్మవారు అనమాట. ఇంకా ఈ మాత మా సొంత ఊరిలో గ్రామ దేవత అనమాట. ఇంకా మన గ్రామ దేవతనంటే మనం ఎంత బాగా పూజించాలి కదా. ఇంకా డాడీకి అయితే ఒక థాట్ వచ్చేసింది, ఏంటంటే అమ్మవారికి జ్యువెలరీ తీసుకుందామని. ఇంకా డాడీకి తెలిసిన ఒక పంతులని అయితే డాడీ అడిగారు, జ్యువెలరీ తీసుకోవాలి ఎక్కడ బాగుంటుంది అని చెప్పేసి. ఆయన అయితే మాకు ఇక్కడ బందర్లో ఒక షాప్ ఉంటుంది అని చెప్పి సజెస్ట్ చేశారనమాట. ఇంకా మేము ఇక్కడ నచ్చితే తీసుకుందాం, లేదంటే నెక్స్ట్ ఇది చూద్దాం అని చెప్పేసి అయితే మేము ఇక్కడికి వచ్చామన్నమాట. కానీ ఇక్కడికి వచ్చాక చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఆ మోడల్స్ చూసి అయితే మేము షాక్ అయ్యామన్నమాట, అంత బాగున్నాయి. నెక్లెస్, హారము, జుంకాలు, బ్యాంగిల్స్, బొట్టు పిల్లలు, శంకు చక్రాలు, అమ్మవారి పాదాలు, కిరీటాలు, రకరకాలవి అన్నీ ఇక్కడే వీళ్ళు స్వయంగా వీళ్ళే డిజైన్ చేసి వీళ్ళే రెడీ చేసి ఆర్డర్ల మేర పం పంపిస్తారనమాట. ఇంకా మనకి ఒక రకమైన మోడల్ కావాలి అని చెప్పేసి మనం చెప్పినా కూడా వాళ్ళు చేస్తారు. వితిన్ ఫోర్ డేస్లో మనకి ఆర్డర్ అయితే వాళ్ళు ఇచ్చేస్తారనమాట. ఇంకా ఈ జ్యువెలరీ మీరు కూడా చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. ఇన్ కేస్ ఎప్పుడైనా ఎవరైనా మీరు అమ్మవారికి జ్యువెలరీ చేపిద్దామని అనుకున్న అనుకుంటే డెఫినెట్గా ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి.